రెండు పట్టుకో, రెండు పట్టుకో, నోట్లో పెట్టుకుని తినిగా.
ఇక్కడ మేమైతే నిమ్మకాయ అండ్ వెల్లుల్లి ఛాలెంజ్ అన్నమాట. నేను ట్రై చేసా.
ఏదా?
ఇక్కడ మా నైబర్ అన్నమాట. ఈయన వద్దు అన్నా కూడా నేను వదులుతానా, ఈ వీడికి కూడా ఛాలెంజ్ చేశాను అనమాట. చూడు మీ ఎక్స్ప్రెషన్స్. ఇక్కడ చూడండి, ఒక్కొక్కళ్ళ రియాక్షన్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. కానీ చిన్నపిల్లలు ఏమో కదా వాళ్ళు. ఈ పాప చిన్నప్పటి నుంచి నిమ్మకాయ తింటుందన్నమాట. ఇక్కడ మేము నోట్లో పెట్టుకుంటే కొంచెం భయపడుతుందే కానీ నోట్లో పెట్టుకొని బయట తీసేసరికి రియాక్షన్ ఏం లేదు, హ్యాపీగా తినేసింది. ఇక్కడ ఒక్కొక్క రియాక్షన్ ఒక్కొక్క విధంగా.
అసలు తినేసేయ్, ఏమైతుంది? కాదు, వన్ సెకండ్ అట్లా.
ఇక్కడ మా అందరి రియాక్షన్ ఒక్క విధంగా ఉంటే ఈ వీడియో చూడండి, స్వీట్ లాగా గపుక్కును నోట్లో వేసుకొని హ్యాపీగా తినేసి.